చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల మనందరికీ సుపరిచితమే. సోషల్ మీడియాలో ఈమె చాలా యాక్టివ్గా ఉంటారు. పర్సనల్ లైఫ్కి సంబంధించి ఎప్పుడూ హాట్ టాపిక్గా నిలుస్తుంటారు వార్తల్లో. చాలా చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవడం, అలాగే రెండుసార్లు విడాకులు తీసుకోవడం. ఇలా శ్రీజ కేవలం పంతొమ్మిదేళ్ల వయసులోనే తన క్లాస్మేట్ అయిన శిరీష్ భరద్వాజ్ అనే అబ్బాయిని మొదటిసారి ప్రేమించి పెళ్లి చేసుకుంది. అది కూడా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకోవడమే కాకుండా మీడియాకి ఎక్కింది, నాకు నా భర్తకి నా ఫ్యామిలీ నుంచి ప్రమాదం ఉంది, సెక్యూరిటీ కావాలంటూ. ఆ రోజు శ్రీజ మాట్లాడిన మాటలకు చిరంజీవి గారి ఫ్యామిలీ అందరూ ఎంతో బాధపడ్డారు. మెగా ఫ్యాన్స్ అయితే శ్రీజ చేసిన పనికి ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతగా ఇంట్లో వారిని ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్న శిరీష్ భరద్వాజ్తో ఎక్కువ రోజులు నిలవలేకపోయింది. శిరీష్ తనని వేధిస్తున్నాడంటూ ఒక అమ్మాయి పుట్టిన తర్వాత విడాకులు తీసుకొని తిరిగి తన తండ్రి వద్దకే చేరుకుంది. ఆ తర్వాత కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకొని మళ్ళీ విడిపోయింది. ఇక శిరీష్ భరద్వాజ్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్కి చెందిన డాక్టర్ విహానా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అలాగే బీజేపీ పార్టీలో కూడా జాయిన్ అయ్యి అడపాదడపా సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంటాడు. అయితే కొద్ది రోజుల నుంచి శిరీష్ భరద్వాజ్ ఆరోగ్యం సరిగ్గా లేదట. ఈ రోజు ఊపిరితిత్తుల సమస్య ఎక్కువ అవడంతో, అవి పాడవడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలకే శిరీష్ భరద్వాజ్ కన్ను మూయడం నిజంగా బాధాకరమనే చెప్పాలి. మరోసారి శ్రీజ శిరీష్ భరద్వాజ్ల పెళ్లి గురించి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది శిరీష్ మరణం తర్వాత.